Hello everyone, welcome back to our channel. This is Mani. ఇక్కడ మీకు ఒక ఉడత కనిపిస్తుంది కదండి, ఇది శేషాచలం అడవుల్లో ఉండే ఎర్రటి రంగు గల అరుదైన ఉడత అనమాట. దీన్ని చూడడం కూడా చాలా అదృష్టంగా భావిస్తారు. తిరుమలలో Venkateshwar swamy దర్శనం తర్వాత మనం లోకల్ టూర్లో దర్శించవలసిన అతి ముఖ్యమైన ఆలయం ఈ japali తీర్థం ఒకటి. ఇప్పటి వరకు ఈ japali తీర్థం ఎవరైనా చూడకపోతే కనుక మీకు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు టెంపుల్ వరకు కూడా ఉన్న వ్యూ మొత్తం ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. అలాగే ఈ టెంపుల్కి ఎలా చేరుకోవాలో కూడా చెప్తాను. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టీటీడీ వాళ్ళు అరేంజ్ చేసే బస్సెస్ అయినా, ప్రైవేట్ బస్సెస్ అయినా, లేకపోతే మన ఓన్ వెహికల్స్లో వచ్చినా సరే ఇక్కడ మనకి ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడే ఆగుతాయి అన్నమాట బస్సెస్ అన్నీ కూడా. టీటీడీ వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు కూడా స్థానిక ఆలయాల యాత్ర అనేది నిర్వహిస్తుంది. అందులోనే ఈ ఒకటి japali తీర్థం. ఈ japali తీర్థ మార్గం ఏంటంటే ఆకాశగంగా పాన పాప వినాశనానికి వెళ్ళే మార్గంలో ఉంటుంది. తిరుమల మెయిన్ గుడి నుంచి అయితే సుమారు ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. ఇక్కడ నుండి మనకి one fifty to two hundred steps అయితే ఉంటాయి. అయితే మామూలుగా బాగానే నడిచే వాళ్ళకైతే ట్వంటీ మినిట్స్ పడుతుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి thirty to forty five minutes అయితే టైం పడుతుంది. ఇక్కడ ఏంటంటే చుట్టూతా కూడా అడవిలా ఉంటుందన్నమాట. అడవి మధ్యలో మెట్ల మార్గం. ఈ మెట్లన్నీ కూడా మనకి బాగానే ఉంటాయి, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. నిదానంగా నడుచుకుంటూ పైకి వెళ్ళవచ్చు. మనం ఏంటంటే ఇక్కడ ఈ విధంగా నడుస్తున్నంతసేపు కూడా మనకి ఏమీ అలసట అని కూడా అనిపించదు. ఎందుకంటే చుట్టూతా వివిధ రకాల పక్షులు అన్నమాట. మనకి ఎప్పుడూ చూడని పక్షులు కూడా కనిపిస్తూ ఉంటాయి, చిన్న చిన్న జంతువులు కనిపిస్తాయి. హాని చేసేవైతే ఏమి ఉండదు, కానీ పర్లేదు, మనం చూడడానికి ఆహ్లాదకరంగా అయితే అనిపిస్తుంది. చుట్టూతా వాతావరణం కూడా చాలా చల్లగా, చూస్తున్నారు కదా మొక్కలు అవి ఎంత బాగున్నాయో. మనం ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే మనకి మనుషులు కూడా కనిపిస్తూనే ఉంటారు, వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటూనే ఉంటారు, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక రాయి మీద ఒకటి నిలబెట్టి ఎట్లా పెట్టారో, ఇలా ఈ విధంగా ఎన్ని రాళ్ళు మనం పెట్టి నిలబడితే అన్ని అంతస్తుల బిల్డింగ్ కడతామంటండి. ఎవరైనా వెళ్తే కనుక ట్రై చేయండి. మా పిల్లలు కూడా అలానే ట్రై చేశారనమాట. ఒక్కొక్కరు నాలుగేసి ఐదేసి అంతస్తులు పెడుతున్నారు. అలా కడతారేమో ఫ్యూచర్లో, చూద్దాం. వెళ్ళే మార్గంలోనే ఒక ఆయన ఇట్లా గాంధీ వేషధారణ అయితే వేశారు. ఆయన అట్లా స్టాట్యూలా నిలబడితే పాపం ఎంత ఓపిగ్గా ఉన్నారో చూడండి. అలిపిరి నుంచి వచ్చేటట్లయితే కనుక ఇక్కడికి పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. సుమారుగా మూడు నుంచి ఐదు గంటల టైం కూడా పడుతుంది. ఈ japali హనుమాన్ టెంపుల్ ఏంటంటే మార్నింగ్ సిక్స్కి ఓపెన్ చేస్తారు, మళ్ళీ ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుందన్నమాట. మధ్యలో ఒంటి గంట నుంచి రెండింటి వరకు బ్రేక్ అనేది ఉంటుంది. సో మనము అక్కడికి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ టైమింగ్స్ చూసుకొని కూడా వెళ్ళాలి, లేదంటే అక్కడ వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ చెట్లన్నీ చూడండి, భలే చక్కగా వెదురు కర్రలతో అనమాట, చాలా గుబురుగా ఉండి బాగుంది ఈ ప్లేస్ అంతా కూడా. మనం నడుస్తూ ఉండే కొద్దీ మనం నడక ఏం అనిపించదు అనమాట. చుట్టూతా ఉన్న ప్రశాంత వాతావరణం చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. గ్రీనరీ ఈ రోజుల్లో అసలు గ్రీనరీ అనేది ఎక్కడ ఉంటుందని మొత్తం కొట్టేయడం, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేయడం. ఇక్కడ మాత్రం మనం ఇట్లా మార్గ మధ్యంలో వెళ్తూ ఉంటే చుట్టూతా కూడా చక్కగా గ్రీనరీతో బాగుంటుంది వే అంతా కూడాను.
ఈ ప్లేస్ని ఏంటంటే ఆంజనేయ స్వామి బర్త్ ప్లేస్ అని కూడా అంటారండి. ఆయన ఈ తిరుమల కొండపైనే జన్మించారట. ఈ తిరుమల కొండపై ఉన్న ఈ japali ఆంజనేయ స్వామి గుడి ఇప్పుడు ఏదైతే ఉందో అక్కడే ఆయన జన్మించిన స్థలం అని కూడా చెప్తారు. ఇక్కడ పూర్వకాలంలో ఒక japali అనే Maharshi తపస్సు చేసేవారంట. ఆయన ఇక్కడ తపస్సు చేయడం వల్ల ఈ ప్రదేశానికి జపాలి Hanuman క్షేత్రం అని అంటారు. ఇంకొకటి ఏంటంటే japali తీర్థం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ japali తీర్థంలో ఉన్న సరస్సుల్లో అద్భుతమైన శక్తి ఉందంట. అందువల్ల మనం ఇక్కడ ఎవరైతే స్నానం ఆచరిస్తారో వాళ్ళకి ఆ శక్తి అనేది వస్తుందని చెప్తారు. ఈ japali ఆంజనేయ స్వామిని దర్శించడం వల్ల అప్పుల బాధలు కూడా పోతాయంట. ఇక్కడ japali ఆంజనేయ స్వామికి ఉన్న సింధూరం ఏదైతే ఉందో, అభిషేకం చేసిన సింధూరం, అది మనం ధరించడం వల్ల మనకున్న అప్పులు ఏవైతే ఉంటాయో అవి తొందరగా పోతాయి అని చెప్తారు. చాలామంది మెయిన్ టెంపుల్ దగ్గర చాలా రద్దీ ఉంటుంది కదా, ఇక్కడ కూడా అంత రద్దీ ఉంటుందేమో అంటారు. కానీ చాలా ప్రశాంతంగా ఎలాంటి రద్దీ అయితే ఉండదండి. ఎందుకంటే ఎక్కువగా స్వామిని దర్శనం చేసుకొని అటునుంచి అటే వెళ్ళిపోతూ ఉంటారు. లోకల్ టూర్కి వచ్చేది చాలా తక్కువగా ఉంటారనమాట. సో అలాంటి రద్దీ అయితే ఉండదు. మనకు ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం కూడా అయిపోతుంది. మొత్తం మీద మేమైతే thirty to forty minutes time పట్టింది టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఈ టెంపుల్ దగ్గర కొన్ని షాప్స్ అయితే ఉంటాయండి, ఎక్కువేమి ఉండవు, ఒక ఫైవ్ అట్లా ఉంటాయి. మనం ఏమైనా కొబ్బరికాయ కానీ ఏమైనా తీసుకోవాలంటే పూజా సామాగ్రి తీసుకోవచ్చు. ఇక్కడ japali తీర్థానికి వెళ్ళే ముందు ఇక్కడ సరస్సు కూడా ఉంది. దీన్నే japali తీర్థం అంటారు. కానీ ఏంటంటే లోపలికి ఏమీ అలౌ చేయట్లేదండి. ఇదివరకైతే అలౌ చేసేవారంట, స్నానం అది కూడా చేసేవారని చెప్పేవారు. కానీ ఇప్పుడైతే లోపలికి ఏమీ అలౌ చేయట్లేదు. కనీసం నీళ్లు చల్లుకోవడానికి కూడా ఏమీ లోపలికి మమ్మల్ని వదలలేదన్నమాట. చూస్తున్నారు కదా, ఈ తీర్థంలోనే స్నానం ఆచరిస్తే మనం తెలుసో తెలియకో చేసిన పాపాలు ఏమైనా ఉంటే కనుక అవి తొలగిపోతాయని చెప్పి చెప్తారు. ఇక టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. జనం కూడా పెద్ద ఎక్కువగా ఏమీ లేరు, కొంచెం ఒక ట్వంటీ మెంబర్స్ అట్లా ఉన్నారంతే. తొందరగానే దర్శనం కూడా అయిపోతుంది. ఇదిగో ఇక్కడ క్యూ లైన్ చూస్తున్నారు కదా, మనం ఇక్కడ నిలబడితే లోపలికి దర్శనానికి వెళ్తాం. దర్శనం చేసుకుని అటు నుంచి ఇలా మళ్ళీ ఈ టెంపుల్ ఈ చెట్టు దగ్గరికి వస్తామన్నమాట. ఇక్కడ సింధూరం పూసి ఉంది కదండి, అక్కడ కాయిన్స్ అంటిస్తున్నారనమాట. ఆ కాయిన్స్ నిలబడితే కనుక మనం కోరుకున్న కోరికలు ఏవైతే ఉంటాయో అవి తీరుతాయని చెప్పేసి అంటారు. ఇక్కడ మనం తీసుకొచ్చిన కొబ్బరికాయలు కానీ లేదంటే ఏమన్నా హారతి అట్లా దీపాలు పెట్టాలని ఇక్కడే పెడుతున్నారు. మనం ఇక్కడ లోపల స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చేస్తుంటే ఇక్కడ ప్రసాదం కూడా పెడుతున్నారు చూడండి. అక్కడ ప్రసాదం తీసుకొని ఇంకా మనం ఈ విధంగా బయటకు వచ్చేయచ్చు. ఇదే అండి japali తీర్థం. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.